Hi hello welcome to International T V news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా గీసుకొండ మండల్ కొనైమాకులు అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా ఉంటూ వారి గ్రామానికి ఇప్పటివరకు ఎన్నో డెవలప్మెంట్ చేస్తూ యాజ్ ఎ యూత్ కాంగ్రెస్ గా ఉంటూ ఆయన యూత్ కాంగ్రెస్ అసోసియేషన్ గా ఉంటూ ఇప్పుడు సర్పంచ్ గా బరిలోకి దిగి దిగి వీరి గ్రామాన్ని ఎంతో డెవలప్మెంట్ చేయాలనే ముందంజలోకి వస్తున్నారు. ఆ సార్ పేరు వచ్చేసి వజ్రరాజు గారు. సో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇప్పటివరకు జరిగాయో, ఇంతకు ముందు సార్ గెలిపించుకున్న తర్వాత సార్ని గెలిపించుకున్న తర్వాత ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను.
యాజ్ ఎ కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా ఇప్పటివరకు మీకు మీ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
నేను ఇక్కడ ప్రస్తుతం గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి వచ్చినా లేకపోతే వాళ్ళు ప్రజలు వచ్చి చెప్పుకున్నా కూడా నా వంతు ప్రయత్నంగా నా నా వంతు అయిన పనిని రెవెన్యూ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ మన పోలీస్ స్టేషన్లు కానీ, బ్యాంక్ బ్యాంకు కానీ, ఇక్కడ మన లోకల్లో పంచాయతీల విషయంలో కానీ నా వంతు ప్రయత్నం చేస్తా. నా వల్ల కానప్పుడు ఎమ్మెల్యే గారిని కానీ మా ఈ మన పెద్ద ప్రజాప్రతినిధులను కల్పించి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు లేదనుకుంటా నా వంతు సాయాన్ని చేస్తాను.
మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో వచ్చేసి చాలా కొన్ని సీసీ రోడ్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అలాగే కొన్ని పోసిన సీసీ రోడ్లు కూడా అంత గత పాలకులు సరిగ్గా పోయకపోవడం వల్ల ఆ సీసీ రోడ్ల మీద కూడా నీరు నిల్వ ఉంటాయి. ఒకటి సైడ్ డ్రైనేజీ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. కొన్ని సీసీ రోడ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. కొన్ని కొన్ని సీసీ రోడ్ల విషయంలో రైతులతోని తగాదా ఉండి కూడా కొన్ని పూర్తి చేయలేకపోయినాం. ఈ మూడు మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే గారి సాయంతో ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం.
ఓకే సార్, ఈ స్థానిక ఎన్నికలలో మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారంట, అది నిజమేనా సార్?
అది మా ఎమ్మెల్యే గారి పరిధిలో ఉన్నది. ఎమ్మెల్యే గారు అంటే నేను నా శాయశక్తులా ప్రజలకు పనిచేశాను. ఈయన సమర్థుడని ఎమ్మెల్యే గారు నన్ను గుర్తిస్తే ఎమ్మెల్యే గారి అనుమతితోనే చేస్తాను.
ఓకే సార్, ఒకవేళ మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేస్తారా?
ఖచ్చితంగా న్యాయం చేస్తా. నేను ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తానా. నా దగ్గరికి వచ్చి పని కావాలంటే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా నేను పని చేయను అనేది పేరు అయితే నాకు లేదు. నేను నా శాయశక్తులకు కృషి చేసి ఖచ్చితంగా వాళ్ళకి పని చేసే చేస్తాను.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ మీడియా ముఖంగా మా మా కొనేమక్కల గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్న తెలియజేసేది ఏమనగా, మరి మీరు మీకు ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాల కాలంలో మీ వెన్నంటి ఉన్నాను. మరి మీ చేదోడు వాదోడుగా మీరు నాకు సహకారం చేసుడు, నేను మీకు మీకుతో నేను సహకారం చేసుడు, మరి మీరు అందరు చూసే ఉంటారు. కాబట్టి మీకు మీరు చేసుకు మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయకుండా మీరు మీ నమ్మకాన్ని మీరు నిలబెడతా. కానీ దయచేసి మరి గతంలో గత పాలకులు ఏం చేశారో మన గ్రామంలో మీకు అందరికీ తెలుసు. మరి నేను నీతిగా న్యాయంగా ఇన్ని రోజులు మరి అవినీతి పైన పోరాటం చేసేదంతా మీరు గుర్తుపెట్టుకుంటున్నారు కాబట్టి దయచేసి మీరు నన్ను ఈ ఎన్నికలలో గెలిపిస్తే, మరి ప్రస్తుతం ఇంకా మూడున్నర సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు మరి అవినీతికి సహించే వ్యక్తి కాదు, మరి మంచి వ్యక్తి కాబట్టి మరి ఆయన అండదండలు నాకున్నాయి. అలాగే ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వ పథకాలు ఏది కావాలన్నా కూడా మరి ఎమ్మెల్యే గారి దగ్గరే ఉంటాయి కాబట్టి మరి అందరికీ ఏ పని చేయాలన్నా కూడా ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు, మరి నేను అందుబాటులో ఉంటా. మరి ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది కాబట్టి దయచేసి నాకు నన్ను అందరూ ఆశీర్వదిస్తే మరి మీ తలలో నాలుకలాగా ఉండి నేను ప్రతి ఒక్క పని చేసి పెడతా. మీకు నేను ఒక ప్రజ అధికారిగా కాకుండా మీకు పాలేరులాగా పనిచేస్తానని ఈ మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇంకా టాపిక్ మనం మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో ముందుంటామని. అంటే take care, bye bye.